హాయ్ అండి, నమస్తే అండి అందరికీ. ఈరోజైతే మన కిచెన్లోని ఇంకా మా పద్ధతిలో తయారు చేసే మాంసం కూర మటన్ కర్రీ ఎలా తయారు చేస్తాను చూడండి. అసలు మీరు రెగ్యులర్గా వండుకునే కర్రీకి ఈ కర్రీకి చాలా రుచిలో చాలా వ్యత్యాసం ఉంటుందండి. ఒక్కసారి ఇప్పుడు తయారు చేసుకునేట్టు కాకుండా ఒక్కసారి వీడియో చూసి ఇలా తయారు చేసి చూడండి. అప్పుడు నేను చెప్పింది మీకు రుచి ఎంత బాగుందనేది తెలుస్తుంది. దానికోసం మసాలా ప్రిపేర్ చేసుకుందామండి. 8 యాలకి పళ్ళు, అలాగే 8 లవంగాలు, ఒక పెద్ద స్పూన్ నిండా సోపు తీసుకోవాలండి. అలాగే ధనియాలు ఒక పావు స్పూన్ తీసుకోండి. నెక్స్ట్ గసగసాలు ఒక స్పూన్ తీసుకోండి. ఇవి ఇంతేనండి, ఇవే మసాలాలు, ఇంకా ఏం వేయక్కర్లేదు. ఇవి వీటితో పాటు ఒక వెల్లుల్లిపాయ, పెద్ద వెల్లుల్లిపాయ ఒకటి, పెద్ద కొంచెం ఈ మాత్రం 2 ఇంచీల అల్లం ముక్క ఇలా శుభ్రం చేసుకొని అల్లం ముక్కలు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మన కారానికి సరిపడని ఎండుమిరపకాయలు, అంటే ఒక 10-12 ఎండుమిరపకాయలు తీసుకోండి. నేను ఈ కాశ్మీరీ లాల్ మిర్చి వేసాను, ఇది ఆప్షనల్ అండి, అదేం వేయాలని కంపల్సరీ ఏం కాదు, కొంచెం కలర్ వస్తుందని కూర. అయితే అవన్నీ వేసుకొని ముందు ఆ డ్రై మసాలాలన్నీ కూడా కోర్స్ మిక్సీ పట్టేసుకోండి. పట్టుకున్న తర్వాత మీడియం సైజువి 4 ఉల్లిపాయలు తీసుకోవాలి. ఇది ఎన్ని కావాలి అంటే మనకి కేజీ మటన్ అండి. కేజీ మటన్కి ఈ మసాలాలు అవి నేను చెప్తున్నాను మీకు. అది కూడా మిక్సీ పట్టేసుకొని పక్కన ఉంచుకుందాం. ఇది మటన్ అండి. ఈ మటన్ చూసారా ఎంత బాగుందో, ఇలా ఎర్రగా ఉండాలన్నమాట మాంసం. దీన్ని తీసుకొని మనం చక్కగా శుభ్రం చేసుకొని కుక్కర్లోకి తీసుకుందాం. తీసుకున్న తర్వాత ఈ మటన్లోకి పావు స్పూన్ పసుపు, అలాగే ఒక ఫుల్ స్పూన్ నిండా ఉప్పు పడుతుందండి, లేదు మీ రుచికి అనుగుణంగా ఉప్పు వేసుకోండి. మనం ఉల్లిపాయలు, మసాలాలు, ఎండుమిరపకాయలు వేసుకొని గ్రైండర్ చేసుకున్న ఆనియన్ పేస్ట్ వేసుకుందాం. ఈ మసాలా వేసుకున్న తర్వాత కూరకు సరిపడినంత ఆయిల్, అంటే ఒక 100 ml oil పడుతుందండి. చిన్న టీ గ్లాస్ ఉంటుంది చూడండి, ఆ గ్లాస్తో గ్లాసుడు ఆయిల్ వేసుకోండి. వేసుకొని ఈ మసాలాలు, ఈ ఆయిల్ అన్నీ కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. ఇక్కడ నేను ఎక్కడ కారం ఉపయోగించలేదు చూసారు కదండి. కారం సరిపడినంత కారం మనకి ఎండుమిరపకాయల రూపంలోనే మిక్సీలో ఉల్లి రుబ్బుకునేటప్పుడు వేసుకోవాలి. ఇలా అన్నీ కలుపుకున్న తర్వాత అన్ని కుక్కర్ని స్టవ్ మీద పెట్టుకోండి. స్టవ్ మీద పెట్టుకొని మంటని మీడియం టు హైలోనే ఉంచుకోండి, మరీ సిమ్లో పెట్టొద్దు. ఉంచుకొని కలుపుకుంటూ ఒక 10-15 నిమిషాలు వేయించుకోవాలండి. వేయిస్తే ఇందులో ఉల్లి మసాలాలో ఉండే పచ్చిదనం అంతా పోయి కమ్మగా వేగుతుందన్నమాట. ఇలా అంతా చక్కగా వేగిపోద్ది. ఇలా వేగిన తర్వాత మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా వేయించాలి. మీకు కూర ముందు ఎల్లో కలర్గా కనిపించింది కదండి, అలాగ వేగిన తర్వాత కొంచెం బ్రౌన్ కలర్లోకి మారుతుంది. ఇలా మారిన తర్వాత విజిల్ పెట్టేసుకోండి. విజిల్ పెట్టుకున్న తర్వాత 2 విజిల్స్ వస్తే సరిపోతాయండి. మీడియం ఫ్లేమ్లో 2 విజిల్స్ రావాలి, అంతకన్నా ఎక్కువ వస్తే బాగుండదు, అంతకన్నా ఎక్కువ పెట్టొద్దు.
ఇది చక్కగా ఉడుకుతుంది. మీరు ఎక్కువ విజిల్స్ పెట్టేసారనుకోండి మెత్తగా లేహంలా అయిపోద్ది. చూసారు కదా, అలా ఉడకాలన్నమాట. చూసారా, ఇప్పితే అలా విరగాలి, అంతేగాని మెత్తగా ఇలా ఏదో బంగాళదుంప ఉడికినట్టు మెత్తగా లేహంలాగా ఉడకకూడదు. 2 విజిల్స్ అయితే కరెక్ట్గా సరిపోతుంది అన్నమాట. ఇలా ఎప్పుడు మీరు వండి వండకపోతే ఈ పద్ధతిలో ఒక్కసారి వండి చూడండి, మరి మీరు ప్రతిసారి ఇలాగే చేసుకుంటారని అనిపిస్తుంది నాకైతే, అంత రుచిగా ఉంటుంది. ఇప్పుడు కూర రెడీ అయిపోయింది కదండి, దాన్ని పక్కన పెట్టుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోని 2-3 స్పూన్లు ఆయిల్ వేసుకొని కొంచెం కరివేపాకు, ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు చెదగొట్టుకునివి, అలాగే ఎండుమిర్చి ఒక 7-8 ఎండుమిరపకాయలు వేసుకొని కొంచెం పోపు వేగిన తర్వాత మనం వండిన మటన్ కర్రీ ఉంది కదండి, మాంసం కూర, ఆ మాంసం కూర అందులో వేసుకోవాలి. అలా వేసుకొని చక్కగా మంటని మీడియం టు సిమ్లో పెట్టుకొని ఒక 5-6 నిమిషాలు ఈ పోపు అంతా దాన్ని పట్టేటట్టు ముక్కల్ని చక్కగా వేయించుకోవాలండి. మీకు కావాలనుకుంటే కొంచెం ఎక్కువ నీళ్ళు పోసుకొని కూడా ఉడికించుకోవచ్చు. దగ్గరగా కావాలనుకుంటే ఇలా ఉడికించుకుంటే చాలా బాగుంటుంది. చూడడానికి ఇలాగ మీకు ఎలా కనిపిస్తుందండి, తెల్ల తెల్లగా కనిపిస్తుంది, కానీ దీని రుచి మాత్రం ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. ఇలా ఉడికిపోయిందండి. ఇంకా దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకొని దించేసుకుంటే సూపర్ డూపర్గా ఉండే మా రాజు స్టైల్లో మటన్ కర్రీ ఇలాగే వండుకుంటామండి. ఇది ఎంత బాగుంటుంది అంటే నేను చెప్పడం అనవసరం. మీరు ఒకసారి ట్రై చేసి వండుకొని చూసి అప్పుడు మీరే నాకు కామెంట్ చేయండి. ఈ మటన్ కర్రీ వీడియో మీకు ఎలా నచ్చిందా అండి? నచ్చితే ఒక్క లైక్ చేయండి. Thank you for watching. Bye అండి.